ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలంలో అగ్ని ప్రమాదం జరిగింది. pennepalli లో అగర్వాల్ స్టీల్ ఫ్యాక్టరీలో ప్రమాదవశాత్తు బాయిలర్ పేలింది. ఈ ప్రమాదంలో ఆరుగురికి గాయాలు కాగా ముగ్గురు పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. క్షతగాత్రులను వెంటనే నాయుడుపేట, నెల్లూరులో ఆసుపత్రులకు తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయని కార్మికులు ఆరోపించారు.
ఫర్నిస్ బ్లాస్టింగ్, వర్కర్స్ అందరూ మేనేజ్మెంట్ మీద వ్యతిరేకంగా ఉన్నారు. సేఫ్టీ లేదు, ఫస్ట్ కంపెనీలో సేఫ్టీ లేదు, విలేజ్కి సేఫ్టీ లేదు.
తమ్ముడు
ఇక్కడ చాలామంది సీరియస్గా ఇంజూరీగా ఉంటే మేనేజ్మెంట్ పట్టించుకోకుండా లైటింగ్స్ ఆపడము, పవర్ కట్ చేయడము, ఫర్నిస్ ఆఫ్ చేయకపోవడము చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తుంది.
నువ్వు తీసినావా అక్కడ?
బై 10-15 మెంబర్స్ ఎబో ఉండొచ్చు. మేనేజ్మెంట్ బయటికి రానిట్లా, మేనేజ్మెంట్ ఎక్కడ కూడా కలగజేసుకోవట్లా, దూర దూరంగా వ్యవహరిస్తుంది. కంపెనీ వర్కర్స్ అందరూ, ఎంప్లాయీస్ అందరూ కూడా మేనేజ్మెంట్ మీద తిరగబడి వాళ్ళ మీద రాడ్లు కర్రలు ఎత్తుకొని పోతుంటే మేనేజ్మెంట్ దాంకుంటుంది. మేనేజ్మెంట్ వాళ్ళు అయితే దగ్గరికి వెళ్ళట్లా ఎవరు కూడా. ఇప్పుడు దాకా పవర్ ఆఫ్ చేస్తున్నారు. లోపల కూడా ఇప్పటికీ ఫర్నిస్ రన్ అవుతుంది. ఇంత ప్రమాదం జరిగినా ఫర్నిస్ రన్ అవుతుంది. మిగిలిన 2 ఫర్నిస్లు కూడా రన్ అవుతున్నాయి. అది కూడా ఆఫ్ చేయాలి కదా. అది కూడా ఇంకా గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉంది, గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి. ఏదైనా ప్రాబ్లం అయ్యి జరిగే అవకాశం ఉంటే విలేజ్కి కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. విలేజ్కి ఇప్పుడే చాలా డ్యామేజ్ అయింది.